నమస్తే అండి. ఇంటికి ఇల్లాలితో పాటు ఇంటి ముందు వేసుకునే ముగ్గు ఎంత అందంగా వేసుకోవచ్చో చూయించే శైలాస్ రంగోలీకి స్వాగతం. ముందుగా అందరికీ శ్రావణ మాసం ప్రారంభం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ముగ్గులు కూడా అందంగా వేసుకోవడం మనందరికీ అలవాటే కదా. ఈ శ్రావణ మాసానికి ఒక అందమైన ముగ్గు అయితే చూపిస్తున్నాను ఈరోజు. దానికోసం నాలుగు చుక్కలు నాలుగు వరుసలు పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చివరిలో ఉన్న నాలుగు చుక్కల్ని చక్కగా కలిపేసుకోవాలి. దాని తర్వాత కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఒక మూడు గీతలు అయితే గీసుకోవాలి పైన. ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా డిజైన్ వేసుకోవాలి. చాలా అందంగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి మీ వాకిలి ముందు ఈ ముగ్గును ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎంత అందంగా అనిపించిందో కామెంట్లో అయితే షేర్ చేయండి. చూసారు కదా, నాలుగు వైపులా కూడా ఈ విధంగా మనం కలుపుకోవాలి. శ్రావణ మాసం అంటేనే అమ్మవారికి చాలా ప్రత్యేకంగా మనం పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే పూజ చేసుకునేటప్పుడు ముగ్గు ఎంత ముఖ్యమో తెలిసిందే కదా. అందంగా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే ఆ పాజిటివ్నెస్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ నాలుగు కార్నర్స్లో ఈ విధంగా లీఫ్ లాగా వేసుకొని లోపల ఒక చిన్న లీఫ్ని అయితే వేసుకోవాలి. మనకి ఇది దీపం షేప్ అయితే వస్తుందండి. చూడండి, లోపల ఈ విధంగా మిగిలిన్న చుక్కల్ని ఈ విధంగా కలిపామంటే మనకి దీపం షేప్ లాగా మనకి ఎలివేట్ అవుతుంది. ఈ విధంగా చక్కగా వేసేసేయండి. వేయడం కూడా చాలా ఈజీ. అలాగే మనం ముగ్గు వేసిన తర్వాత చుట్టూ బోర్డర్స్ వేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ముగ్గు ఎంత ముఖ్యమో బోర్డర్స్ వేయడం కూడా అంతే ముఖ్యం. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత లోపల ఉన్న మిగిలి ఉన్న చుక్కలకి ఈ విధంగా మనం కలిపేసుకుంటే చక్కటి ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పల్లకిలో ఒక ఫ్లవర్ లాగా అయితే వేసుకున్నట్టు వేసుకుందామండి. చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది చూడటానికి. చూసారు కదా, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో చక్కగా కలర్స్ కానీ మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ చూస్ చేసుకొని వేసుకున్నారంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా, ఇదండి ఈరోజు ముగ్గు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.